నేత ఆచార్య గారితో మాట్లాడదాం. ఆచార్య గారు, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అన్ని నిర్ణయాలు కావచ్చు, వాటి అమలు గురించి ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంటుంది. విధానపరమైనటువంటి నిర్ణయాలు ప్రతిదీ కూడా వెబ్సైట్లో పెట్టాల్సినటువంటి ఇది ఉంటుంది, ప్రజలందరికీ తెలియాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత కూడా ఉంటుంది. కానీ వీటన్నింటికీ ఇది చేస్తూ ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వెబ్సైట్లో పెట్టకుండా, ఇందాక మన మల్లయ్య గారు చెప్పినట్టుగా కొంతమందిని సాటిస్ఫై చేయడం కోసము, కొన్ని చీకటి ఒప్పందాల కోసమే ఈ రకంగా ఇన్స్టెంట్గా జియోలు పెట్టి వాటిని మాయం చేస్తూ ఉన్నారా?
ఇది వాస్తవం అండి. ఎందుకంటే తెలంగాణలో మనం గతంలో ఆంధ్రప్రదేశ్లో చూసినప్పుడు కానీ కొన్ని కొన్ని అప్పుడప్పుడే జీవోలు బహిర్గతం చేయకుండా ముఖ్యమంత్రులు పాలన కొనసాగించేది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఏకఛత్రాధిపత్యం. వాస్తవంగా చెప్తున్నా, ఆనాడు kcr ని ఏ వ్యక్తి కూడా, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మంత్రి కూడా కానీ, మంత్రివర్గ నిర్ణయాలు కానీ, జీవోలు కానీ బహిర్గతం చేసే దమ్ము ఎవరు కూడా లేకుండా, అడిగే దమ్ము లేదు, చెప్పే దమ్ము లేదు, పెట్టించే దమ్ము కూడా లేదు. అంటే చీఫ్ సెక్రటరీలు కానీ లేకపోతే మిగతా అధికారులు ఆయా శాఖలకు సంబంధించిన జీవోలు వచ్చినప్పుడు నిజంగా కూడా పాలనలో పారదర్శకత ఉంటే జీవోలు ధైర్యంగా వెబ్సైట్లో పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. పాలనలో లోపాలు ఉన్నప్పుడే వాటిని బహిర్గతం చేసే దమ్ము ఏ ముఖ్యమంత్రికి ఉండదు, ఏ పార్టీకి కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న తప్పులు ఇమ్మీడియట్లీ రెస్పాండ్, ప్రజలు వ్యతిరేకత వస్తే వాళ్ళు అనుకున్నది సాధించలేరు. కాబట్టి కొంత కాలక్రమేణా పని పూర్తి అయిపోయిన తర్వాత ఎప్పుడో అప్పుడు కాలయాపన జరిగిన తర్వాత దాన్ని ఆ జీవోలలో యాడ్ చేయడం అట్లా వాళ్ళు చేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని బయటపడ్డటువంటిది మనం చూసాం. గతంలో కూడా ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంగా ఉండి, ప్రతిపక్ష పార్టీ ఉండి, ప్రతిపక్ష ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉండి అనేక పర్యాయాలు ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడినటువంటిది కూడా ఉంది. అప్పుడు వాళ్ళకు చలనం లేదు, ఇప్పుడు ఈయనకు చలనం లేదు. వాళ్ళ తప్పులు జరుగుతున్నాయి, తప్పుడు వ్యవహారాలు చేస్తున్నారు కాబట్టి ఈయన దాని మీద స్పందించలేదు. నిజంగా ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి దమ్ము ధైర్యం ఉంటే kcr గవర్నమెంట్లో ఏమేమి తప్పుడు జీవోలు తీసిండో వాటిని వెబ్సైట్లలో తీసుకొచ్చి బహిర్గతం చేసే దమ్ము ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ఉందా? ఇప్పుడు ఒకవేళ ఈయన చేయాలనుకుంటే ఈయన కూడా బహిర్గతం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రెండు ఇద్దరు కూడా నువ్వు చేసింది నేను చూడా, నేను చేసేది నీకు చూపా అన్నట్టు ఇవాళ రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. నిజంగా కూడా తన అనుయాయులు, తన యొక్క వ్యక్తులు, తన యొక్క పార్టీ నాయకులు తను చేసే అక్రమాలకు ఇవన్నీ బహిర్గతం కాకుండా ఉండనీకనే దొంగ జీవోలు సృష్టించుకొని తను కప్పిపుస్తున్నది వాస్తవం. ఇవాళ తెలంగాణ ప్రజలు ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నదో మినిట్ టు మినిట్ బహిర్గతం చేయాల్సినటువంటి అవసరము ఈ ప్రభుత్వానికి ఉంది. తెలుసుకునే నైతిక హక్కు ఏదైతే ప్రజలకు ఉంది. మాకు ముఖ్యమంత్రి చాలా చాలా పెద్ద పెద్ద మాటలు అన్ని పార్టీల మీద మాట్లాడుతుంటాడు కదా, మరి దీన్ని పారదర్శకంగా ఎందుకు చేయొద్దు? ఇవాళ ఆర్టీఏ చట్టం కింద ఎన్ని శాఖల అధికారులను అడిగినా వాళ్ళు ఎస్కేప్ అయ్యే విధంగా ఒక లెటర్ కొట్టిస్తున్నారు తప్ప వాస్తవాలను ఇచ్చే ధైర్యం ఇవాళ ఏ అధికారులు కూడా చేస్తలేరు. అది జిల్లా స్థాయి అధికారులు, ఆ పై స్థాయి అధికారులు ఈ కిందికి వెళ్ళి ఏ లెటర్ పోయినా అది పైకి పోయి వాళ్ళు చెప్పిన గైడ్లైన్స్ ప్రకారమే ఇవాళ అటు ఇటు కాకుండా రిపోర్ట్లు ఇస్తున్నటువంటిది. మేము చాలా మా దగ్గర కూడా ఆర్టీఐ కింద తీసుకున్న చాలా విషయాలు ఉన్నాయి, దాంట్లో ఏమీ మనకు తెలియదు. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వము చేస్తున్న అవినీతి అక్రమాలు ఈ మొత్తము దోపిడీ చేసుకొని దోచుకొని ఢిల్లీకి తీసుకుపోతుందో ఇవన్నీ కూడా ఈ దొంగ జీవోల మీదనే, ఈ జీవోలని దాచిపెట్టి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నది. ఇది 100% నిజం. ఇవాళ ఏంటంటే వాళ్ళు కూడా టిఆర్ఎస్ వాళ్ళు సరే, ఆయనతో పూర్తిగా పల్లె ప్రాంతాల్లో పేద వర్గాల్లో పుట్టినటువంటి మల్లయ్య యాదవ్ గారు పారదర్శకంగా ఉండాలని బల్లగుద్ది చెప్తున్నారు. ఎందుకంటే ఆయనకు దాని మీద ఒక అది ఉన్నది, చేయాలనేటువంటి ఆకాంక్ష ఉన్నది.
యా,
కానీ వాళ్ళకి అలా వాళ్ళని డిమాండ్ చేయమని సుతం, ఎలా kcr గారిని డిమాండ్ చేయమని, లేకపోతే ఈయనని కేటీఆర్ గారిని చేయమని చేయరు అలా. ఎందుకంటే వాళ్ళు చేయలే కదా.
ఎందుకు రీజన్ ఏంటంటారు, ఎందుకు చేయరంటారు?
వాళ్ళు కూడా కొన్ని జీవోలు, చాలా జీవోలు రాలే. గవర్నమెంట్ పోతుందనే 1 year ముందు చాలా సార్లు డిబేట్లలో జరిగినాయి, ఇదే రకంగా డిబేట్లో కూడా చర్చలు జరిగినాయి, ఎందుకు జీవోలు బహిర్గతం అయితలేవని.
రైట్
ఇప్పుడు ఇక వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి వాళ్ళు చేయడం ఇది కాదు. ఇది ప్రజాప్రభుత్వం అంటున్నారు, ఇది ప్రజాపాలన అంటున్నారు.
రైట్.
మరి ఎందుకు జీవోలు బయటకు పెడతలేరో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ జవాబు.